గైడెన్స్ ఉంది మధ్యలో ఆయనకి ఆల్రెడీ వేసినా కదా మళ్ళా వేస్తారా సాక్షి వాళ్ళు ఉంటారు కదా ఇక్కడ వేసిన వాళ్ళకి వేస్తాను అని మాట్లాడరు వచ్చింటాడు కదా ఎవడన్నా ఉంటారే సార్ వస్తారా వెనక కొత్త కెమెరాలు పెట్టి తీస్తారు

ఫుడ్ సికింగ్ వాలెంట్ మెట్ మార్ట్ టీచెస్ సదన్ చెప్పేసి గట్ ఉంది ప్రేమయె ఎప్పుడై బాగుంటున్నానా ప్రేమయె ఎప్పుడై బాగుంటున్నానా నిజం అనుకుంటే ముగ్గురం చేస్తాం అంటే ఆపస తాయి రెస్పి డైనాక్ దగ్గరికి వస్తారు సార్ రాజేష్ వాలెంట్ కిటో నేను ఉంటాను క్లారో ఫుడ్ ఫైనాన్స్ ఆల్రెడీ

जैसे ना टाइम है टाइम अंतर दो बालसा कुचिल कुचिल ले ले अब्बा अंदर मुझे बाग खान ओके ना फैन आप जाओ okay? ना ओके अंदर की नमस्कार हूँ రాష్ట్రంలో గడిచిన ఆరు నెలలుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఒక ఆశతో ఆయన రాష్ట్రం కోసం పనిచేస్తున్న తీరు రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేస్తున్న తపన ఇవన్నీ చూసి అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భాలన్నీ మనం చూస్తూ ఉన్నాం ఎవరైతే అభివృద్ధి కాంక్షకులో ఎవరైతే అభివృద్ధికి సహకరిస్తారో ప్రజల్లో మంచి పేరున్న ప్రతి నాయకుడిని కూడా తెలుగుదేశం పార్టీ లేక ఆహ్వానిస్తాను ఈరోజు కడప జిల్లాలో కడప నగరంలో అభివృద్ధిని చూసి పార్టీ మీద నమ్మకంతో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరును మెచ్చి మా కుటుంబం మీద నమ్మకంతో ఎనిమిది మంది కార్పొరేటర్లు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నదాన్ని ఈరోజు స్వాగతిస్తూ ఉన్నాం మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి నగరాభివృద్ధి కోసం నిధులు కేటాయించమని చెప్పి కూడా వాళ్ళు కోరడం కూడా జరిగింది ఈరోజు వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తూ స్వాగతం తెలుపుతూ ఉన్నాం భవిష్యత్తులో కూడా ఎవరైతే అభివృద్ధి కోసం ఎవరైతే మంచి పనుల కోసం ఎవరైతే ప్రజాహితం కోరే వాళ్ళందరూ కూడా మేము పార్టీ లేక ఆహ్వానిస్తాం అదేవిధంగా మీరు ప్రొద్దుటూరులో కూడా చూసింటారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పార్టీ లేకి తీసుకోవడం చూశారు వివిధ నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి నాయకులు ఎవరైతే వాళ్ళందరినీ కూడా తీసుకోవడం చూస్తూ పార్టీని బలోపేతం చేసేదానికి ప్రతిపక్షం మీద విశ్వాసం కోల్పోయి ప్రతిపక్ష నాయకుడి మీద నాయకత్వం మీద ఐదు సంవత్సరాలుగా పనిచేసిన తీరును చూసి అసహించుకొని ప్రజలు కూడా విసిగిపోయి ఈరోజు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టినారు ఏదైతే ఎన్నికల్లో పార్టీ కానీ ఇక్కడ స్థానిక నియోజకవర్గంగా కానీ హామీలు ఇచ్చాము ఆ హామీలు నెరవేర్చేదానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం వాళ్ళు పార్టీలోకి రావడం జరుగుతాం అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు ముందు నుంచి ఉన్నవాళ్ళు వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది వాళ్ళని ఎవరిని కూడా ఎక్కడ వాళ్ళకి ఎక్కడా కూడా అసంతృప్తి రాకుండా వాళ్ళందరితో మాట్లాడి సమన్వయం చేసుకునే ఈరోజు మరింత కొత్త నాయకత్వాన్ని తీసుకొని పార్టీని బలోపేతం చేయడం జరుగుతుంది వాళ్ళకు కూడా భరోసా ఇస్తున్నాం మీ కూడా ఎక్కడా కూడా ఏ అభద్రతకు మీరు లోను కావద్దు పార్టీని బలోపేతం చేసేదానికి పార్టీ లేక అందరినీ తీసుకురావాల్సిన అవసరం ఉంది భవిష్యత్ అంతా తెలుగుదేశం పార్టీదే ఈ ఏదైతే ఈ ప్రతిపక్షం ఉందో ఐదు సంవత్సరాల పరిపాలన చూశారో ఇంకా మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాష్ట్రానికి వద్దు ఆ నాయకత్వం వద్దు అని అసహించుకునే ఈరోజు పెద్ద ఎత్తున మద్దతు తెలిపి ప్రభుత్వానికి అధికారం ఇచ్చినారు అందుకే ఆ పార్టీ ఖాళీ అయిపోతా ఉంది ప్రతిపక్ష నాయకులు కొందరు మాట్లాడడం చూశాను నేను మీడియాలో ఈ ఆరు నెలల ప్రభుత్వాన్ని చూసి అసహించుకుంటున్నారని మాట్లాడుతూ ఉంటారు ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన భరించలేక రాష్ట్రంలో ఉన్న ప్రజలు యావత్తు మూకుమ్ముడిగా తొంభై రెండు శాతం స్ట్రైక్ రేట్తో కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన విషయాన్ని ఆరు నెలల్లోనే మీరు మర్చిపోయారా అని చెప్పి అడుగుతూ ఉండారు ఐదు సంవత్సరాలు భరించిన వాళ్ళు ప్రజలు మమ్మల్ని భరించరా ఏ తప్పు చేయని అభివృద్ధి కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాష్ట్రం కోసం వివిధ జాతీయ అంతర్జాతీయ సంస్థలని ఆహ్వానించి పెట్టుబడుల రూపంలో రాష్ట్రానికి సంపద సృష్టించే విధంగా కష్టపడుతున్న చూసి జీర్ణించుకోలేక మీరు ఈరోజు జమిలి ఎన్నికలకు కూడా సై అంటున్నారు జమిలీకి సై అంట వాళ్ళు అంటే ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పి ఆతృతపడతా ఉండాలి వీళ్ళంతా ప్రతిపక్షం కళలు కంటూ ఉండరు మీరు కళలు కాదు కదా మీ కళలు కళలుగానే మిగిలిపోతాయి జమిలి ఎన్నికలు మళ్ళీ ఇరవై తొమ్మిదిలోనే వస్తాయనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు సాధారణంగా రాష్ట్రంలో కేంద్రంలో కూడా ఒకటేసారి ఎన్నికలు వస్తాయి అవి ఇరవై తొమ్మిదిలోనే వస్తాయి మీరు ఏదో ఇరవై ఏడులో వస్తాయి ఇరవై ఆరులో వస్తాయి రేపొద్దునే వస్తాయని చెప్పి కళలు కంటూ ఉండరు ఆ కళలు కంటూనే ఉండండి మేము రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం ప్రజలు మళ్ళీ మాకు పట్టం కట్టారు ఈరోజు ప్రతి కార్పొరేటర్ను కూడా వారిని అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జ్ మన బాలకృష్ణారెడ్డి గారు అదేవిధంగా మన రాజశేఖర్ గారు చల్ల రాజశేఖర్ గారు రాజశేఖర్ రెడ్డి గారు మన సుదర్శన్ రెడ్డి గారిని కూడా ఆ కార్పొరేటర్లతో కాటి వాళ్ళని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం మన సూర్యనారాయణ గారు గతంలోనే పార్టీలో చేరాడు మూడు నెలల కిందటే ఇంకా మంచి కాంక్షించే వాళ్ళు నగర హితం కోరే వాళ్ళని అందరినీ కూడా మేము పార్టీలే ఆహ్వానిస్తాం దాంట్లో రెండో ఆలోచన లేదు ఇది పార్టీ అధినాయకత్వం నిర్ణయం ఇది మంచి వాళ్ళని అందరినీ కూడా మీరు పార్టీలోకి తీసుకోమని అధినాయకత్వం నిర్ణయించింది ఆ నిర్ణయం ప్రకారం ముందుకు పోవాలి పాత నాయకత్వాన్ని కూడా మేము ముందు పెట్టుకొని వాళ్ళని గౌరవించుకొని వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం అదేవిధంగా జిల్లాలో మొన్న జరిగిన నీటి సంఘం ఎన్నికల్లో నూటికి నూరు స్ట్రైక్ రేట్ నూటికి నూరు స్ట్రైక్ రేట్తో నీటి సంఘం ఎన్నికలన్నీ కడప జిల్లా యావత్తు మొత్తం కైవసం చేసుకున్నాం పులివెందల్లో మొదటిసారి నలభై సంవత్సరాల తర్వాత ముప్పై నాలుగు నీటి సంఘం ఎన్నికలు జరిగితే ముప్పై నాలుగు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉండ భవిష్యత్తులో కూడా పులివెందల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలు ఆడతాం దీంట్లో అనుమానం లేదు అందుకే ఆ భయముతోనే ఎన్నికల్లో ఎదుర్కోలేక ఒక భయముతో రాష్ట్రం అంతా కూడా పులివెందల ఎఫెక్టు రాష్ట్రం అంతా పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల బాయ్కాట్ అని చెప్పి ఒక సెంటెన్స్ నోటితో ఒక సెంటెన్స్ ఇచ్చి పలాయనం చిత్తగించిన బెంగళూరు ఇది ప్రజలు గమనించాల అధికారం కోసం ఒక ఛాన్స్ అని చెప్పి నువ్వు అధికారం లేకొచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీని ప్రజలు మళ్ళీ ఆశీర్వదించే పరిస్థితుల్లో లేరు ఆ విషయం తెలిసే ఎన్నికలు ఎదుర్కోలేక ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ చేయలేక బెంగళూరుకు పలాయనం చిత్తగించిన నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అందరికీ నమస్కారం ఈరోజు కడప జిల్లాలో ముఖ్యంగా కడప నియోజకవర్గంలో పెద్ద మార్పుకి అభివృద్ధికి ఈ యొక్క కడప నగరాన్ని ఫేస్ లిఫ్ట్ చేసి ఇతర ఇతర నగరాలకు ధీటుగా తీసుకురావాలని పార్టీలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపి ఈ అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కడప నియోజకవర్గంలో కార్పొరేటర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది అలాగనే ఆ పార్టీలోని సీనియర్ నాయకులు కూడా వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు వాళ్ళు ఒకటే చెప్పారు మొన్ననే రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళేసి కలవడం జరిగింది కడప అభివృద్ధి కావాలా కడపను ఫేస్ లిఫ్ట్ చేయాలా కడపను కూడా కడపలో ఉన్న సమస్యలను మనం తీర్చుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వచ్చారు అంధకారం నుంచి మేము కూడా బయటికి అనేది వాళ్ళు చెప్పిన విషయము అలాగనే కడప నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలా దానికి పెద్ద ఎత్తున మీ యొక్క సహకారం కావాలని వాళ్ళు పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కడపను ఇతర నగరాలకు ధీటుగా ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని ఒక వాగ్దానం చేయడం జరిగింది ఈరోజు కడప నియోజకవర్గంలో పరిస్థితి ఏదంటే ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క స్పందించే గుండె కూడా వచ్చి అభివృద్ధి కావాలా అని చెప్పేసి ముందుకొస్తున్న తరుణం ఇది ఇంకా పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు ఉంటాయి అందరం కలిసి ఒకరికొకరు సహకరించుకొని కడపను అభివృద్ధి చేసుకుందాం పార్టీలకు అతీతంగానే విషయంలో ముందుకెళ్తున్నాము డెఫినెట్గా ఈ ఈ యొక్క ఈ యొక్క పరిణామాలన్నీ కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం జరుగుతున్నవి దాన్ని ప్రజలందరూ స్వాగతించి ముందుకెళ్తున్నారు డెఫినెట్గా కడప నియోజకం అభివృద్ధి ప్రథమ ధ్యేయంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను అలాగనే ఈరోజు పార్టీలో వచ్చి చేరుతుండడం వల్ల ఇంతవరకు పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఏదైనా డౌట్ ఉంటే ఏ విధమైన డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకందరికీ సముచిత స్థానం కల్పించి సముచిత స్థానంతో ముందుకు తీసుకెళ్తాము ఈసారి ఎలక్షన్లో పెద్ద ఎత్తున యుద్ధం చేసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని కడప నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించినారంటే కడపలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క సహకారము వాళ్ళు చేసిన యుద్ధంతోనే ఇది సాధ్యమైంది డెఫినెట్గా వాళ్ళందరినీ ప్రథమ స్థానం ఇచ్చి సముద్ర స్థానం ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్తాము ఏ విధమైన తారతమ్యాలు లేవు ప్రతి ఒక్కరూ ఈ యొక్క చేరికల్ని ఆనందంగా తీసుకుంటూ ఉన్నారు అలాగనే అధిష్టానం యొక్క ఆదేశాలే మాకు శిరోధార్యము అధిష్టానం ఏం చెప్తాదో ఆ విధంగానే ముందుకెళ్తాము కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారంటే అభివృద్ధి కాంక్షించడము శాంతియుతమైన సమాజాన్ని సృష్టించడము ఈ విధంగా ముందుకెళ్తున్నాము అందులో భాగంగా వచ్చి వాళ్ళు కూడా చేయూతగా వచ్చి ఉన్న వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని కలుపుకొని ముందుకెళ్తాము అలాగనే ఈరోజు నీటి సంఘాలు కడప నియోజకవర్గంలో నీటి సంఘాలు ఏ విధమైన ఇష్యూ లేకుండా ఘర్షణ లేకుండా యునానమస్గా నాలుగు నీతి సంఘాలు గెలవడం జరిగింది అందులో వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి మేము కూడా మీకు సహకరిస్తాము అని చెప్పేసి వచ్చి ఏ విధమైన ఏకగ్రీవంగా ఎన్నిక ఎన్నుకోవడం జరిగింది ఇది కడప నియోజకవర్గంలో వస్తున్న మార్పుకు నిదర్శనం ప్రతి ఒక్కరూ ఈ పది సంవత్సరాల నుంచి ఈ యొక్క కడప ఎలా అభివృద్ధి కుంటుబడింది అనే దాని మీద అందరికీ అవగాహన వచ్చింది ప్రతి ఒక్కరూ అభివృద్ధి కావాలా అభివృద్ధి ఉంటేనే మనకు మన పిల్లలకు మన భావి తరాలకు మనకు ఉంటుందనే ఆలోచన ప్రజల్లో మా ఆలోచన మొదలైంది దాని యొక్క నిదర్శనమే ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించడం కడప నియోజకవర్గంలో ఇంకా రాను రాను కా ముందు ముందు కాలంలో కడపను ఎలా అభివృద్ధి చేసుకోవడం విషయంలో ప్రతి ఒక్కరు ఇప్పుడు మహిళలు ముందుకొచ్చినారు మా మేము కూడా ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా ఉంటామని చెప్పేసేసి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి ముందుకెళ్తున్నాం డెఫినెట్గా డెఫినెట్గా ఇది మా వాగ్దానము ఇక్కడున్న అందరి అందరి వాగ్దానము కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క వాళ్ళ వంతు సహకారం ఇచ్చి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు